గత 26 సంవత్సరాలుగా తిరుమలకు వెళ్లే శ్రీవారి మెట్టు మార్గంలో భక్తులకు చిరుతిండ్లు అమ్ముకుంటూ పొట్టపోసుకుంటున్న వారిని వ్యాపారాలను చేసుకోనివ్వకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారని, వ్యాపారస్తులను లీగలైజ్ చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి టీటీడీ అధికారులను డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల యూనియన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏ ప్రభుత్వం వస్తే వారు వారి మద్దతుదారుల కోసం శ్రీవారి మెట్టు వద్ద వ్యాపారాలు చేసుకుని వారిపై దాడులు చేసి భయభ్రాంతులు గురి చేస్తూ రక్తగాయాలు చేస్తున్నారన్నారు. గత వైసీపీ హయాంలో మూకుమ్మడి దాడులు చేసి వ్యాపారస్తులు తలలు పగలగొట్టారని అన్నారు. 2019లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుకు శ్రీవారి మెట్టు వ్యాపారుల సమస్యలు తెలుపుతూ వినతి పత్రం ఇచ్చారని, స్పందించిన చంద్రబాబు అప్పటి కలెక్టర్ ప్రద్యుమ్నకు పరిష్కరించాలని ఆదేశించారన్నారు. ఇప్పటి వరకు వ్యాపారస్తుల సమస్యలకు ఇచ్చిన హామీలు అమలు కాలేదన్నారు. తిరుమలకు వెళ్లే కాలినడక మార్గాల్లో ఒక్కో మార్గానికి ఒక్కో నిబంధనలు టీటీడీ అధికారులు అమలు చేస్తున్నారని, చిరుతపులి సంచరించిన మార్గంలో అక్కడ దుకాణాలను మూసివేయకపోగా కొత్త దుకాణాలను ఏర్పాటు చేశారని, పులులు తిరగని శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారులను వ్యాపారం చేసుకొనివ్వకుండా ఇబ్బందులు గురి చేయడం ఏంటని ప్రశ్నించారు.
ఆయన కమిటీ సభ్యుడు, ఈయన యుగంధర్ అని కోశాధికారి. అక్కడ మళ్ళీ వీళ్ళంతా కూడా ఇంకా అందరూ ఉండారు, ఇక్కడే ఉండారు వాళ్ళంతా. వాళ్ళు ఉండేది మొత్తం 31 కుటుంబాలు వాళ్ళు ఉండేది. ఇంకా మన జయచంద్ర, ఎస్ జయచంద్ర సిఐటియు కార్యదర్శి, నేను కందారపురలి, మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, పులి దాడి చేసిందేమో అలిపిరిలో, వీళ్ళు మూత వేసిందేమో శ్రీవారి మెట్లో. ఇది ఏమి న్యాయమో మనకు అర్థం కావడం లేదు. పులి దాడి చేసిన తోట అంగళ్ళ మూతేసి ఇక్కడ పులి ఉంది కాబట్టి మేము జాగ్రత్తలు తీసుకున్నామంటే దానికి ఏమన్నా అర్థం ఉంటుంది. అక్కడేమో అంగళ్ళు మూసేలా, అక్కడ అంగళ్ళు మూసేయకపోగా కొత్త అంగళ్ళు కూడా పెట్టారు. వీళ్ళు టీటీడీ వాళ్ళు అక్కడ లైసెన్స్డ్ అంగళ్ళు ఉంటే అదొకటి అయితే, అదనంగా ఈ రాజకీయ నాయకుల సిఫార్సులతో కొన్ని కొత్త అంగళ్ళు పెట్టారు. ఇది కాకుండా ఫారెస్ట్ వాళ్ళు సిఫార్సుతో గతంలో ఉన్నటువంటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన ఫారెస్ట్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన మద్దతుతో, ఆయన సిఫార్సుతో అక్కడ ఫారెస్ట్ వాళ్ళు కొన్ని అంగళ్ళు పెట్టారు. పులి దాడి చేసిన దగ్గర కొత్త అంగళ్ళు వచ్చినాయి, ఫారెస్ట్ వాళ్ళ అంగళ్ళు వచ్చినాయి, గతంలో ఉన్నటువంటి టీటీడీ పాత అంగళ్ళు ఉన్నాయి. వేరాజ్ మనం శ్రీవారి మెట్టు దగ్గరికి పోయేటప్పటికి శ్రీవారి మెట్టులో ఉన్నటువంటి 26 ఏళ్ళుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసే సమోసాలు అమ్ముకునేది, లేదా బిస్కెట్లు అమ్ముకునేది, టీలు అమ్ముకునేది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. వీళ్ళ మీద పోయి పులి ఉంది కాబట్టి మీరు అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం ఏమి న్యాయమో మనకు అర్థం కావడం లేదు. దీని మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వచ్చింది. గతంలో పదే పదే చెప్పినా చివరికి ఈ గవర్నమెంటు ముగిసిపోయే రోజు ఎన్నికలకు ముందర వీళ్ళకి అనుమతి ఇచ్చారు. వీళ్ళంతా కూడా సరేలే పర్మిషన్ వచ్చిందని చెప్పి ఈ ప్రభుత్వం హయాంలోనే మనకు పర్మిషన్ వచ్చిందని చెప్పి చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం నాయకత్వంలో ఉండే కొత్త ప్రభుత్వం వచ్చింది. వీళ్ళు వచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు, మీరంతా ఖాళీ చేసేయండి, మా వాళ్ళకి ఇచ్చుకోవాలి.
గతంలో 5 ఏళ్ల కిందట వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తానే వాళ్ళు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే వీళ్ళందరినీ తరిమేసి వీళ్ళ స్థానంలో వాళ్ళ వాళ్ళు పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేశారు. చూడండి దాడులు ఎట జరిగినాయి వాళ్ళ మీద. ఇవన్నీ దాడులు, వాళ్ళ మీద జరిగినటువంటి దాడులు. ఇది ముఖం పగల కొట్టేసి వాళ్ళందరికీ రకరకాల ఇది చేసి చేసింది. వీళ్ళందరికీ దాడులు జరిగినటువంటి ఫోటోలు ఇవన్నీ. ఇది చూడండి ఎన్ని ఎన్ని రకాలుగా వాళ్ళ మీద దాడులు జరిగినాయి. ఈ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది. ముఖాలు పగలగొట్టేసి రుయాస్పత్రిలో ఇవన్నీ ఈ ఫోటోలు, వీపు పగలగొట్టినటువంటి ఫోటో, ఇవన్నీ వైసీపీ ఆధ్వర్యంలో జరిగినటువంటి దాడులు. వైసీపీ నాయకులందరూ వీళ్ళ మీద దాడి చేస్తే ఇది చేసేది. దీన్ని ఖండిస్తూ ఈడ కొండ మీద రౌడీలు వచ్చి వీళ్ళ మీద దాడి చేసినటువంటి ఘటన, దెబ్బలు తగినట్టు ఇవన్నీ కూడా. ఇది ఎట్లుంటే ఈ ఘటనని వ్యతిరేకిస్తూ శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల మీద జరిగిన దాడిని వ్యతిరేకిస్తూ ఇక్కడ చూడండి, నరసింహ యాదవ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు హోదాలో ఆయన, నేను ఇద్దరం ఇక్కడ ఇదే చోట ప్రెస్ మీట్ పెట్టాం. చిరు వ్యాపారులపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పి నరసింహ యాదవ్ నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాం. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు అసలు సిసలైన వాళ్ళు వాళ్ళందరినీ కాపాడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు మేమంతా కూడా ఇక్కడ పెట్టి ప్రెస్ మీట్ పెట్టాం. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళని తరిమేసే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్ ఏంటంటే, ఎప్పుడో ఫారెస్ట్ అధికారి ఇక్కడ ఎవరు వ్యాపారాలు చేయకూడదు అని చెప్పి ఒక డైరెక్షన్ ఇచ్చారు కాబట్టి, ఒక కాగితం ఇచ్చినాడు కాబట్టి మేము ఆపేసినామని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడో 5 ఏళ్ల కిందట ఇస్తే దాన్ని ఇప్పుడు సాకుగా చూపించి ఇప్పుడు లేటెస్ట్గా డిఎఫ్ఓ ఒక లెటర్ ఇచ్చాడు, ఇక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు, మనుషులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం, ఇక్కడ వచ్చే జనం మధ్యలో తిరుగుతూ ఉండడం, వీటి వల్ల జంతువులు కూడా దూరంగా పోతాయి అని చెప్పి డిఎఫ్ఓ ఇప్పుడున్నటువంటి డిఎఫ్ఓ ఇస్తే దీన్నే మాత్రం పరిగణలో పెట్టుకోవడం. మా కోర్టు చెప్పింది డిఎఫ్ఓ అంటే, కోర్టు చెప్పిందని అంటే ఒక నడిచే ప్రాంతంలో ఏమో ఒక మెట్లు ప్రాంతంలో ఏమో ఒక రకంగా, ఇంకొక మెట్లు ప్రాంతంలో ఇంకొక రకంగా. దీని అర్థం ఏంటంటే దీన్ని అమ్ముకోవాలన్నటువంటి కుట్ర తప్ప, దీన్ని వాళ్ళ మనుషులకు కట్టబెట్టాలన్నటువంటి కుట్ర తప్ప, ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారు, ఒక 31 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ జీవితాలు దీని వెనక ముడిపడి ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు దీన్ని ఆధారం చేసుకుని ఉన్నాయి, వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలన్నటువంటి ఏ కోశానా లేదు. బోర్డు మీటింగ్లో పెట్టారు వీళ్ళందరి పేర్లతో సహా. బోర్డులో ఒక అజెండా పెట్టినారు, చూడండి ఇదంతా కూడా అజెండాలో వీళ్ళ పేర్లతో సహా పెట్టారు. చూడండి పేర్లతో సహా బోర్డులో అజెండా పెట్టారు. మళ్ళీ ఏమైందో ఏమో దానికి అనుమతి మాత్రం రాల.
అంటే పేదవాడి పట్ల ఏ రకమైనటువంటి పద్ధతిలో ఉన్నారు గతంలో అయినా ప్రస్తుతం అయినా. స్వయంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ఆ ఫోటోలతో సహా కరపత్రాలు ఇచ్చినాం. చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు వినతిపత్రం ఇస్తే దీన్ని తక్షణం పరిష్కారం చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. గత ప్రభుత్వంలో కూడా బోర్డు మీటింగ్లో కూడా పెట్టి వీళ్ళందరినీ లీగలైజ్ చేయండి అని చెప్తారు. ఈ రోజు దాకా వాళ్ళకి ఏ రకమైనటువంటి అనుమతి పత్రాలు ఇవ్వడం లే. అంటే ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేయడం, ఎవడు బలం ఉంటే వాడు వచ్చి కొట్టడము, తరిమేయడము, ఇదొక కార్యక్రమం, నిత్య కార్యక్రమం జరుగుతుంది. ఇది ఏమి న్యాయమో మాకు అర్థం కావడం లేదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు పదే పదే చెప్తున్నాం, మేము గతంలోలా కాదు, మేము ప్రత్యేకమని చెప్పి. ఆ ప్రత్యేకం ఏదో పరిష్కారం చేయండి అని చెప్పి ఈఓ గారికి, ఇప్పుడున్నటువంటి ఈఓ గారికి చెప్పారు, జేఈఓ గారికి చెప్పారు, కింద జేఈఓ గారికి నేనే స్వయంగా పోయి చెప్పాను, ఇది మంచిది కాదు, వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి. నేను మాట్లాడుతున్నానని చెప్పి కూడా వీరబ్రహ్మం గారు చెప్పారు. కానీ ఇప్పటిదాకా సమస్య పరిష్కారం కాదు. ఏం చేయాలా? ఇక విధిలేని పరిస్థితుల్లో ఈ నెల 21వ తేదీ నుంచి వీళ్ళ కుటుంబాలతో సహా నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నిర్ణయించాయి. ఆగస్టు 21వ తారీఖు నుంచి వీళ్ళు చేపట్టబోయే కార్యక్రమానికి సిఐటియు మేము సంపూర్ణమైన మద్దతుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది న్యాయం కాదు. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని ప్రచారం చేసే చోట అధర్మంగా ప్రవర్తిస్తున్నారు అధికార యంత్రాంగం. ఇది సమర్థనీయం కాదు. మార్పుని ఇప్పుడైనా చూపించండి, వీళ్ళని లీగలైజ్ చేయండి. వీళ్ళు ఎర్రచందనం స్మగ్లర్లని 161 మందిని పట్టించారు. ఒకరిద్దరిని గారు 161 మంది ఎర్రచందనం స్మగ్లర్లని పోలీసులకి, విజిలెన్స్ వాళ్ళకి అప్పచెప్పారు. గుట్కాలు అమ్మేవాళ్ళు, పాన్ పరాగులు అమ్మేవాళ్ళు, మద్యం తీసుకొని వెళ్ళేవాళ్ళు, మాంసం తీసుకొని వెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పట్టి ప్రభుత్వానికి అప్పచెప్పినటువంటి చరిత్ర వీళ్ళకుంది. అడవి తగలబడిపోతా ఉంటే కాపాడిన చరిత్ర వీళ్ళకుంది. ఈ రకంగా ఉండారు. వీళ్ళు ఉంటే ఆ మెట్ల మీద ఏదో జరిగిపోతుందని చెప్పి దీనికి ఒక అర్థం పర్థం లేనటువంటి పద్ధతిలో వీళ్ళ వ్యవహార శైలి ఉంది. కాబట్టి తక్షణం ఈ సమస్యను పరిష్కారం చేయాలి. 21వ తేదీ నిరాహార దీక్ష దాకా, నిరసన దీక్ష దాకా కాకుండా తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి నేను ఈవో శ్యామలరావు గారికి, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారికి సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అదే మాదిరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీంట్లో సానుకూలంగా స్పందించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. సహకరించిన మీ అందరికీ సెలవు, నమస్కారం, ధన్యవాదాలు మిత్రులారా.
దాదాపు 26 సంవత్సరాలుగా
ఆన్లైన్ ఉంది.
శ్రీవారి మెట్ల కాలినడక మార్గంలో చిరు వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాం. చాలా పేదవాళ్ళం. 26 సంవత్సరాలుగా టీలు, మజ్జిగ, బిస్కెట్టు, స్నాక్స్ అలాంటివి తెచ్చి మెట్ల పైన అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాం 26 సంవత్సరాలుగా. ఇది దేవస్థానంలో అందరికీ తెలుసు.
2019లో అప్పట్లో అక్కడ ఎర్రచందనం స్మగ్లర్ని డిఎస్పీ విజిలెన్స్ వాళ్ళకి పట్టించాం. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది పోలీస్ వాళ్ళకి పట్టించాం. అట్లాగే ఆరోగ్యం సరిగ్గా లేకుండా, హెల్త్ బాగా లేకుండా పడిపోతే మెట్ల పైన యాత్రికుల్ని భద్రత తీసుకొచ్చి అశ్విని హాస్పిటల్ తిరుమలలో చేరుస్తున్నాం యాత్రికుల్ని. మెట్ల పైన 26 సంవత్సరాలుగా మేము వ్యాపారం చేసుకుంటూ చాలా దీనస్థితిలో చేయలేని పరిస్థితుల్లో మేము వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాము. ఇది అన్ని దేవస్థానానికి అందరికీ తెలుసు. కానీ అలిపిరి మెట్ల పైన పులి దాడి చేసి ఒక ఇష్యూ జరిగితే శ్రీవారి మెట్ల పైన వ్యాపారస్తుల్ని నిర్దాక్షిణ్యంగా ఆలోచించకుండా అందరినీ వ్యాపారం చేయకుండా దేవస్థానం వారు బయటికి తరిమేశారు. ఎన్నిసార్లు వాళ్ళు విన్నవించిన టీటీడీ అధికారులకి ఎవరు కానీ పట్టించుకోవటం లేదు. 2019 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి గారు ఉన్న, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారికి మేము వినతి పత్రం ఇచ్చాం. అయ్యా, 20 సంవత్సరాలుగా మేము వ్యాపారం చేసుకుంటున్నాము, మాకు పర్మనెంట్ సొల్యూషన్ మాకు ఇవ్వండి, మాకు లైసెన్సులు ఇవ్వండి, మమ్మల్ని గుర్తించండి, మేము చాలా పేదవారం అని చెప్పి అప్పటి 2019లో మేము జనవరిలో సీఎం గారికి ఇచ్చాం అర్జీ. ఇస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి అప్పటి కలెక్టర్ గారికి, పెత్తురుమ గారికి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇమీడియట్లీ వీళ్ళకి పరిష్కారం చేయండి అని. అది ఇంతవరకు జరగలేదు. ప్రతిసారి ఎక్కడ ఏం జరిగినా శ్రీవారి మెట్ల మీద పడి అందరినీ తీసేసి మళ్ళీ ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వటం లేదు. కాబట్టి మాపై దయ ఉంచి నిరుపేదలైన మమ్మల్ని గుర్తించి మాకు శాశ్వత పరిష్కారం చూపించాలి. దేవస్థానం మమ్మల్ని కరుణించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. టీటీడీ ఉన్నతాధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి మాకు శాశ్వత పరిష్కారం చూపించాలని మేము వేడుకుంటున్నాం.
ఇవి చంద్రబాబు నాయుడుతో ఫోటోలు.